ఇటీవల ఆస్కార్ అవార్డుతో తెలుగు సినిమా ఇండస్ట్రీ సత్తా ఏంటో ప్రపంచ సినిమాకి తెలిసింది. ఇప్పుడు మరోసారి తెలుగు సినిమా స్థాయిని పాన్ ఇండియా వైడ్గా తెలియజెప్పారు icon star allu arjun. తాజాగా ప్రకటించిన జాతీయ చలనచిత్ర అవార్డులలో allu arjun జాతీయ ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అరవై తొమ్మిదివ జాతీయ చలనచిత్ర అవార్డులలో allu arjun pushpa the rise సినిమాలో నటించిన నటనకుగానూ జాతీయ ఉత్తమ నటుడి అవార్డును గెలుచుకున్నారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rise సినిమాలో చూపిన నటనకు అతనికి ఈ అవార్డు వచ్చింది. కానీ allu arjun తన మేనరిజంతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపును పొందారు. ప్రతి ఒక్కరూ తగ్గేదే లే అంటూ పుష్పరాజ్కు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఉత్తమ హీరో అవార్డు కూడా ఆయనకి కనెక్ట్ అయ్యింది. తెలుగు సినీ పరిశ్రమ నుంచి జాతీయ ఉత్తమ నటుడు పురస్కారానికి ఎంపికైన తొలి నటుడు allu arjun కావడంతో ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సినిమాలో allu arjun నటన ఇటు సౌత్తో పాటు అటు నార్త్ ఆడియన్స్ను తెగ ఆకట్టుకుంది. ఈ సినిమాకు రెండో భాగం వస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ అవార్డుల కార్యక్రమం ఢిల్లీలో జరగనుంది. దీంతో ఈ అవార్డుల కార్యక్రమానికి allu arjun. అది అలా ఉంటే పుష్ప the rule ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందో అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఆయన ఫ్యాన్స్.
ఇక ఈ సినిమా మ్యూజిక్ ఆల్బమ్ అన్ని భాషల్లో కలిపి ఐదు వందల కోట్ల వ్యూస్కి పైగా సంపాదించింది. మొత్తం ఎక్కువ మంది యూట్యూబ్లో చూసిన పాటల ఆల్బమ్గా పుష్ప రికార్డుకు ఎక్కింది. ఇరవై ఏండ్ల కెరీర్, ఇరవై రెండు సినిమాలు, పంతొమ్మిది విజయాలు, పద్నాలుగు మంది వేర్వేరు దర్శకులతో సినిమాలు. గంగోత్రి నుంచి నేటి పుష్ప వరకు ఆయన నటనలో వచ్చిన మార్పుకు ఈ జాతీయ అవార్డే నిదర్శనం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.